భారతీయ సంస్కృతికి గౌరవాన్ని, భారతీయ సంస్కారాలకి పూజనీయతను ఇనుమడింపచేసిన మహోన్నత యోగి పుంగవుడు పరమహంస యోగానంద. వీరు సనాతన ధ్యాన ప్రక్రియ అయిన క్రియాయోగాన్ని విశ్వవ్యాప్తం చేసి భారతీయ యోగ సమున్నతిని విశ్వమంతా చాటారు. గురువు యుక్తేశ్వరముఖి గారి వాక్యాన్ని శిరసున పెట్టుకొని కోట్లాది మంది జీవితాలలో దేవుని వెలుగులు నింపారు. వారు రాసిన అనుభవపూర్వకమైన ఒక యోగి ఆత్మకథ నిన్న, నేడు, రేపు ఎందరో జిజ్ఞాసులకు కరదీపం. జీవితం ఒక సమరం. మనుషులు తమ అంతర్గత శత్రువులైన లోభం, అజ్ఞానంతో పోరాడుతున్నారు. ప్రయత్నించి లోభాన్ని విడిచి జ్ఞానాన్ని పొందాలి. నువ్వు మంచివాడివి కావాలంటే క్రమశిక్షణను సడలించకూడదు. మరింత మెరుగ్గా అవడానికి ప్రయత్నించాలి. అది నీకు, నీ చుట్టూ ఉన్న వాళ్లకు, దేవునికి సంతోషాన్ని ఇస్తుంది. పశ్చాత్తాపానికి అర్థం ఒక తప్పిదనం చేసినందుకు బాధపడడం మాత్రమే కాదు, ఆ పనిని మళ్ళా చేయకుండా ఉండడం. మిమ్మల్ని మందలించడం నాకు ఇష్టముండదు, ఎందుకంటే మీరందరూ చాలా మంచివాళ్ళు. కానీ ఒక తెల్లని గోడపైన మరకలు చూసినప్పుడు నేను వాటిని తొలగించాలని చూస్తాను. నేను మీ నాయకుణ్ణి కాదు, మీ సేవకుణ్ణి. నేను మీ పాదాల దగ్గర ధూళి వంటి వాడిని. మీలో దేవుడిని చూస్తున్నాను. మీ అందరికీ నమస్కరిస్తున్నాను. పాపం మీద మనస్సును లగ్నం చేసేవాళ్ళు తమకి తాము హాని చేసుకుంటున్నారు. తమ మనస్సును జ్ఞానంతో నింపుకున్న వ్యక్తులు పాపం నుంచి తప్పించుకుంటున్నారు. ఒక అందమైన గులాబీ పువ్వును పొందడానికి బోలెడంత శ్రమ, జాగ్రత్త అవసరం. ఇక పరిపూర్ణ మానవుడుగా నువ్వు తయారు కావడానికి ఇంకెంత జాగ్రత్త, శ్రమ అవసరం? భగవంతుడు అందరితోనూ ఉన్నాడనే దాన్ని గుర్తుపెట్టుకోండి. ఆయన్ని సంతోషపరిచే ఏ అవకాశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. నిజమైన సంతోషాన్ని ప్రాపంచికమైన బంధాలలోనూ సంపదల నుంచి పొందగలమని ఆశించడం మూర్ఖత్వం. ఎందుకంటే వాటికి సంతోషాన్నిచ్చే శక్తి లేదు. మానవుడు దేవుణ్ణి మరిచిపోయేలా చేసేది ఏదైనా పాపమే.